ఒక కుటుంబం మరణానికి కారణమైన ఒక నట్టు. వివరాల వివరాల్లోకి వెళ్తే, జర్మనీకి చెందిన దిగ్గజ టెక్నాలజీ కంపెనీ సిమెన్స్ స్పెయిన్ విభాగం సీఈఓ అగస్టన్ ఎస్కోబార్ కుటుంబం మరణానికి ఒక నట్టు కారణమైందని నిపుణులు భావిస్తున్నారు. వీరు ప్రయాణిస్తున్న హెలికాప్టర్ న్యూయార్క్లోని హడ్సన్ నదిలో కుప్పకూలింది. హెలికాప్టర్ రెక్కలు ఊడిపోవడంతో ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తుంది. దీని వెనుక జీసస్ జీసస్ నట్టుగా భావి వివరించే ఒక కీలకమైన భాగం ఊడిపోవడమే దీనికి ఈ ప్రమాదానికి కారణమని నిపుణులు చెప్తున్నారు. ఒకసారి ఈ నట్టు ఏంటిది, ఈ పరికరం ఏంటిదని ఒకసారి వివరాల్లోకి వెళ్తే, హెలికాప్టర్కు ఉండే రోటర్కు దాని మాస్ట్కు అనుసంధానించే అత్యంత అత్యంత కీలకమైన ఓ నట్టు ఉంటుంది. దీనినే జీసస్ నట్టు అంటారు, జీసస్ నట్టుగా వ్యవహరిస్తారు. వియత్నాం యుద్ధం సందర్భంగా అమెరికా సైనికులు తొలిసారిగా ఈ పదాన్ని వాడారు. అప్పట్లో హెలికాప్టర్లు పెద్ద సంఖ్యలో వినియోగించారు. అగస్టిన్ కుటుంబం ఎక్కిన హెలికాప్టర్ గాలిలో ఉండగానే ఈ నట్టు ఓడిపోయి ఉంటుంది ఈ నట్టు ఓడిపోయి ఉంటుందనేసి నిపుణులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. దీంతో రోటర్ ఊడిపోయింది. దాని బ్లేడ్లు వేగంగా గాల్లో తిరుగుతూ నీటిలో పడిన దృశ్యాలు మనకు ఇంటర్నెట్ దృశ్య ఇంటర్నెట్లో సోషల్ మీడియాలో వైరల్గా అయ్యాయి. నిబంధనల ప్రకారం హెలికాప్టర్ గాల్లోకి ఎగిరే ప్రతిసారి ఆ నట్టును చెక్ చేయాల్సి ఉంటుంది. కానీ ప్రయాణానికి ముందు ఆ చెకింగ్ జరగలేదని సమాచారం. ప్రమాదానికి గురైన హెలికాప్టర్లో చాలా రిపేర్లు ఉన్నట్లు గుర్తించారు. గత ఏడాది దీనిలో ట్రాన్స్మిషన్ సమస్య వచ్చిందని ఫెడరల్ ఏవియేషన్ అధికారులు చెబుతున్నారు. ఇది దాదాపు పన్నెండు వేల గంటలు పూర్తి గగనతల యాత్రలు చేసింది. ఈ నేపథ్యంలో పలు మరమ్మతులు చేయాల్సి ఉంది. మార్చి ఒకటో తేదీన ఇది ఇన్స్పెక్షన్ పూర్తి చేసుకుంది. ఇక ప్రమాదానికి గురైన నాడు వరుసగా అది ఎనిమిదోసారి గాల్లోకి ఎగిరినట్లు గుర్తించారు. దీనికి సంబంధించిన ఫ్లైట్ రికార్డులు కూడా లేవని అధికారులు ధృవీకరించినట్టు తెలుస్తుంది. న్యూయార్క్ పోస్ట్ కథనంలో ఈ పై విషయాలన్నీ కూడా న్యూయార్క్ పోస్ట్ తన కథనంలో పేర్కొంది. కీలకమైన విడిభాగాలు ఇంకా దొరకలేదనేసి అధికారులు చెప్తున్నారు. అయితే ఒక నట్టు హెలికాప్టర్ హెలికాప్టర్ పైన ఉండే బ్లేడు హెలికాప్టర్ పైన ఉండే రోటరీకి ఉన్న బ్లేడ్లకు అట అనుసంధానం చేసే ఒక నట్టును దాన్ని జీసస్ నట్టుగా వారు ఏవియేషన్ భాషలో పిలుస్తుంటారు. ఈ జీసస్ నట్టు అత్యంత అత్యంత కీలకమైన విభాగానికి విభాగం అనేసి విభాగం అనేసి తెలుస్తుంది. ఇది ప్రతిసారి గాల్లోకి ఎగిరే ప్రతిసారి దీన్ని చెక్ చేయాల్సి ఉంటుంది. కానీ ఆ రోజు గగనతలం ఫ్లై కావడానికి ముందు దీనిపైన ఈ చెకింగ్ ఎలాంటి చెకింగ్ చేయకపోవడం కూడా దీనికి కారణమని తెలుస్తుంది. అంతేకాకుండా వారు ప్రయాణించే హెలికాప్టర్ దాదాపుగా పన్నెండు వేల గంటల విహార పన్నెండు గంటల గగనతల యాత్రలో ముగించి ఉందనేసి, అప్పటికే దానికి కొన్ని మరమ్మతులు చేయాల్సి ఉంటుందనేసి చెప్పారు, నిపుణులు చెప్పారు. కానీ ఆ ఫ్లైట్ ఆ రోజు ఎనిమిదోసారి గాల్లోకి ఎగరడంగా తెలు ఎగిరినట్టు తెలుస్తుంది. ఇప్పటివరకు ఆ ఫ్లైట్కి సంబంధించిన ఎలాంటి రికార్డ్స్ కూడా భద్రపరచలేదు. వాళ్ళు ఎలాంటి రికార్డ్స్ కూడా మెయింటైన్ చేయట్లేదు అనేసి అధికారులు చెప్తున్నారు. నార్మల్గా ఏదైనా ఒక ఫ్లైట్ కానీ, హెలికాప్టర్ కానీ, మినీ ఎయిర్ క్రాఫ్ట్ కానీ దానికి ఆన్ రోడ్కు ఆన్ ఫ్లైకి వచ్చి నుండి దాన్ని రిటైర్మెంట్ వరకు ప్రతి ఒక్క రికార్డ్స్ అనేది భద్రపరుస్తుంటారు. కానీ ఈ హెలికాప్టర్ ఈ హెలికాప్టర్కి సంబంధించి మాత్రం ఎలాంటి రికార్డ్స్ లేకపోవడం చాలా బాధాకరం. అలాగే దీనికి మెయింటెనెన్స్ కూడా సరిగ్గా లేకపోవడం, దీని కమ్యూనికేషన్ వ్యవస్థ కూడా సరిగ్గా లేకపోవడం, దీన్ని హెలికాప్టర్ వినియోగించిన దీన్ని వినియోగించి ఒక కుటుంబాన్ని బలి తీసుకున్నారు. అయితే అది చిన్న నట్టు కావడం ఒక నలుగురు ఉన్న కుటుంబాన్ని బలి తీసుకుంది. ఆ వ్యక్తి ప్రముఖ టెక్ జర్మనీకి చెందిన దిగ్ జర్మనీకి చెందిన దిగ్గజ టెక్నాలజీ సంస్థ సిమెన్స్ స్పెయిన్స్ సిమెన్స్ స్పెయిన్ విభాగం సీఈఓ అగస్ట్ అగస్టన్ ఎస్కోబార్ కుటుంబం ఈ హెలికాప్టర్ బారి బారిన పడి ప్రమాదం ప్రమాదంలో మృతి చెందింది.